తెలంగాణలో ప్రకంపనలు సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ ఆంధ్రప్రదేశ్ను వదలలేదా? తెలుగుదేశం అధినేత మాజీ సీఎం Chandrababu naidu నివాసం వద్ద కూడా ట్యాపింగ్ వాహనం ఏర్పాటు చేశారా అంటే అందుతున్న సమాచారం మేరకు అవునన్న సమాధానమే వస్తోంది. హైదరాబాద్లోని ఆంధ్రప్రదేశ్ విపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేసి ఆ సమాచారాన్ని ఏపీ ముఖ్యమంత్రి జగన్ను చేరవేశారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం అధినేత nara chandrababu naidu నివాసమే లక్ష్యంగా ట్యాపింగ్ జరిగినట్టు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఏపీలో తెలుగుదేశం వ్యూహాలేమిటి? తెలుగుదేశం పార్టీకి సహకరించే ఇండస్ట్రియలిస్టులెవరు? ఆ పార్టీకి ఎవరెవరి నుంచి నిధులు అందుతున్నాయి అన్న విషయాలను ఫోన్ ట్యాపింగ్ ద్వారా సేకరించి వాటిని ఎప్పటికప్పుడు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి చేరవేసినట్టుగా political సర్కిల్స్ లో చర్చ జరుగుతోంది. అలాగే జనసేనాని Pawan Kalyan, జగన్ చెల్లెలు షర్మిలల నివాసాల వద్ద కూడా ఫోన్ ట్యాపింగ్ కోసం వాహనాలు ఏర్పాటు చేసి మరీ వారితో ఎవరెవరు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎవరెవరు కలుస్తున్నారు, వారికి అండదండలు అందిస్తున్న ఇండస్ట్రియలిస్టులు ఎవరు, ఇటువంటి వివరాలను ట్యాపింగ్ ద్వారా తెలుసుకుని ఎప్పటికప్పుడు జగన్ కు చేరవేసినట్టు సమాచారం. ఈ వివరాలన్నీ ప్రణీత్ రావు, రాధాకిషన్ల విచారణలో వెల్లడైందని అంటున్నారు. ఇక వైసీపీ రెబల్ ఎంపీ జగన్ పై తిరుగుబాటు చేసిన నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు నివాసం వద్దకు ఏపీ ఇంటెలిజెన్స్ పోలీసులు వెళ్లేందుకు అనుమతించిన నాటి బీఆర్ఎస్ సర్కారు ఆయన ఫోన్ను కూడా ట్యాప్ చేసినట్టు చెబుతున్నారు. రఘురామకృష్ణంరాజు కూడా తన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారంటూ పలు సందర్భాల్లో ఫిర్యాదు చేసిన విషయం ఈ సందర్భంగా గమనార్హం. తన మిత్రుడైన జగన్ కు సహాయపడేందుకై హైదరాబాద్లోని ఏపీ రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసి ఆ సమాచారాన్ని జగన్ కు చేరవేయడం వెనుక బీఆర్ఎస్ అగ్రనాయకత్వం హస్తముందన్న అనుమానాలు బలంగా వ్యక్తమవుతున్నాయి. అందుకు ప్రతిఫలంగానే సరిగ్గా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు రోజు సాగర్ డ్యాం వద్ద హైడ్రామాకు జగన్ తెరలేపారని, తద్వారా ఆ ఎన్నికల్లో కేసీఆర్ కు లబ్ధి చేకూర్చాలని ప్రయత్నించారని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు.